నమస్తే, నేను మీ ఖమ్మంపాటి సత్యనారాయణ ప్రజాపతి. చాలామంది కూడా గురుకుల నియామకాల్లో నిన్న సీఎం రేవంత్ రెడ్డి గారి చేతుల మీదుగా అపాయింట్మెంట్ లెటర్స్ అయితే తీసుకున్నారు చాలా వరకు అయితే. అయితే చాలామంది ఎవరైతే వన్ టూలో సెలెక్ట్ అయ్యి ఉద్యోగాలు రాక ఈరోజు RELINQUISHMENT ఇస్తే డిసెండింగ్ ఆర్డర్లో ఫిల్ ఫిల్ చేసి ఉంటే మాకు కూడా అవకాశాలు వచ్చు అని చెప్పేసి చాలామంది కూడా నిరుత్సాహంతో ఎంతో వాళ్ళు ఆందోళన అయితే ఉన్నారు. నిన్న ఒక అపాయింట్మెంట్ లెటర్స్ ఇచ్చే క్రమంలో సీఎం సీఎం రేవంత్ రెడ్డి గారు ఆల్రెడీ ఒక వారం రోజుల క్రితం RELINQUISHMENT అనేది మేము ఇంప్లిమెంట్ చేస్తామని చెప్పేసి ట్విట్టర్ వేదికగా రిప్లై ఇచ్చి తీరా నిన్న ఏం మాట్లాడకపోవడం, నిరుద్యోగులకి ఎటువంటి భరోసా ఇవ్వకుండా తను అపాయింట్మెంట్ లెటర్స్ ఇచ్చి తాను కూడా ఎలక్షన్ స్టంట్స్ కోసమే ఇదంతా చేస్తున్నట్టుగా అనిపిస్తుందని చెప్పేసి నిరుద్యోగులు భావించేలా చేయడం వల్ల కొంచెం అయితే నిరుత్సాహం అయితే ఉంది. సో దయచేసి మరొకసారి రేవంత్ రెడ్డి గారికి రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, ఈ RELINQUISHMENT అనేది ఇస్తే చాలామంది నిరుద్యోగులకైతే మేలు జరిగే అవకాశాలు ఉంటాయి. తొమ్మిది వేల రెండు వందల పది ఉద్యోగాలు కంప్లీట్గా బ్యాక్లాగ్స్ వెళ్లకుండా ఫిల్ చేస్తే చాలా వరకు అయితే ఆనందంగా ఉంటారు చాలామంది కూడా. నిజంగా ఇది ప్రజాపాలనలో భాగంగా నిరుద్యోగుల యొక్క ఏదైతే కన్నీళ్ళని తుడిచేటువంటి ప్రభుత్వం లాగా నిలిచిపోతుంది. దీన్ని దయచేసి దీన్ని కన్సిడర్ చేయాలని చెప్పేసి కూడా మేము రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. ఆల్రెడీ మేము వివిధ సోషల్ మీడియాలు కావచ్చు, పర్సనల్ కూడా చాలా వరకు కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు మీ అందరికీ కూడా తెలిసిన విషయమే, చేరేటట్టుగా మేమైతే చాలా ప్రయత్నాలు చేసినాం. వివిధ సోషల్ మీడియాలో కావచ్చు, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియాలో ఈ యొక్క మా బాధ అయితే మేము వ్యక్తం చేస్తాము. దయచేసి సీఎం కేసీఆర్ మన రేవంత్ రెడ్డి గారు ఆ యొక్క ఈ ఏదైతే నిరుద్యోగులకి ఈ భరోసానిచ్చేటువంటి ఈ గురుకుల నియామకాల్లో బ్యాక్లాగ్ లేకుండా ఫిల్ చేస్తారని ఆశిస్తూ ఉన్నాం. జై తెలంగాణ, జై జై తెలంగాణ.